కోనసీమ జిల్లా రామచంద్రపురంలో అన్న క్యాంటీన్ ప్రారంభించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ గంటి హరీష్ మాథూర్, కలెక్టర్ మహేష్ కుమార్. పేదవాడి ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్ మళ్లీ వెలుగులోకి వస్తాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగిందని, అన్న క్యాంటీన్లో ప్రజలకు అల్పాహారం వడ్డించి వారితో పాటు అల్పాహారం రుచి చూసిన మంత్రి సుభాష్, ఎంపీ హరీష్, కలెక్టర్ మహేష్ కుమార్ రాష్ట్రంలో సుమారు 100 అన్న క్యాంటీన్ ప్రారంభించి మరో 75 అన్న క్యాంటీన్లు త్వరలో ప్రారంభిస్తామని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. అన్న క్యాంటీన్లో 5 రూపాయలకే ఇడ్లీ, 5 రూపాయలకే పూరి, 5 రూపాయలకే భోజనం క్వాలిటీగా అందిస్తున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా పేదల ఆకలి కోసం ఆలోచించకుండా అన్న క్యాంటీన్ రద్దు చేసిందని, గంజాయి ఫ్యాక్షనిజాన్ని ఎదుటివారి నుండి లాక్కునే తత్వాన్ని పెంచి పోషించిందని అన్నారు. ప్రతి నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాం, పేదవారికి నాణ్యమైన భోజనం అందిస్తాం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తుంది. ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి, సంక్షేమం అందించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని ఎంపీ గంటి హరీష్ మాథూర్ తెలిపారు.
మళ్ళీ వెలుగులోకి వస్తాయని చెప్పడం జరిగిందో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెను వెంటనే అన్నా క్యాంటీన్లు ఈరోజు సుమారు 100 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా 5 రూపాయలకే 3 ఇడ్లీ, 5 రూపాయలకే 2 పూరి, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, ఇవన్నీ కూడా పేదల ఆకలి తీర్చడానికి పెట్టింది. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు ఈ అన్నా క్యాంటీన్లు తీసేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, లాక్కునే తత్వం, ఫ్యాక్షనిజం, గంజాయి పెంచి పోషించింది తప్ప పేదల ఆకలి గురించి ఏ రోజు ఆలోచించలేదు వైఎస్ఆర్ ప్రభుత్వం. కానీ ఫుల్ కమిట్మెంట్తో, ఫుల్ క్వాలిటీతో ఈరోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మా పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు మేము ఇక్కడికి వచ్చి పేదలతో పాటు మేము టిఫిన్ అయితే టిఫిన్, భోజనం అయితే భోజనం చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి క్యాంటీన్లు ఇంకా 75 ఓపెన్ అవ్వాల్సి ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 175 అతి త్వరలో అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళ కోసం, పేదల ఆకలి తీర్చడం కోసం అతి త్వరలోనే ప్రారంభం కానున్నాయి. Thank you.
మేము పెంచి ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఆనాడు మేనిఫెస్టోలో స్త్రీ శక్తి, ఉపాధి, ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా హామీలు, వాటి గురించి కూడా మీరు అందరూ చూస్తున్నారు ఏ విధంగా శ్రీ నారా లోకేష్ గారు దాన్ని పర్యవేక్షిస్తున్నారో. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న మన వాసంశెట్టి సుభాష్ గారు ఆనాడు ఎంప్లాయ్మెంట్కి జాబ్ మేళా కూడా పెట్టడం జరిగింది. అందులోని సుమారు 1000 జాబులు కూడా కేటాయించడం కూడా రావడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రజల్ని ఆదుకోవడం, ఈ ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళడం, ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమం అందజేయడం, ఇదే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. ఈరోజు మేము సుమారు 100 ప్రారంభించాం. రేపు మెండి రెండో విడతలోని 75 కూడా ప్రకటించి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తాం. పొద్దున బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ నుంచి డిన్నర్ వరకు 3 పూట్ల భోజనం కూడా, అది కూడా నాణ్యమైన భోజనం, ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అందిస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.